హలో అండి, welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈ వీడియోలో అస్సలు చేదు లేకుండా కాకరకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. కాకరకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ కాకరకాయలను నీటితో శుభ్రం చేసుకోవాలండి. వీటిని రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం పై లేయర్ తీయకపోయినా పర్వాలేదు, ఇలాగే కట్ చేసుకోవచ్చు. కాకరకాయ ముక్కలలో గింజలు తీయకపోయినా పర్వాలేదండి. వీటిని కూడా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మా పిల్లలు ఈ గింజలను చాలా ఇష్టపడి తింటారు. ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలండి. కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను ప్యాన్లో వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల కాకరకాయ ముక్కలు చక్కగా ఫ్రై అవుతాయి. మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలను వేసుకొని నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకోవాలి. కొంచెం సేపు మగ్గబెట్టుకోవాలండి. ఇలా మగ్గడం వలన కాకరకాయలకు ఉప్పు, పసుపు చక్కగా అంటుతుంది. తర్వాత మసాలా మిశ్రమాన్ని వేసుకొని టర్న్ చేసుకుంటూ కలుపు. కాకరకాయ ఫ్రైని ఇలా తయారు చేసుకుంటే అస్సలు చేదుగా ఉండదండి. మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ రెసిపీ ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to watching.